Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా గుమగుమలాడే ములక్కాడ పప్పుచారు ఎలా తయారు చేయాలో చూద్దాం. పప్పుచారు తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఈ కప్పుతో తీసుకున్న పప్పు 100 గ్రాములు ఉంటుంది. కందిపప్పుని ఇలా దోరగా వేయించుకొని పప్పుచారు చేసుకోవడం వల్ల చారు టేస్ట్ బాగుంటుంది. పప్పు ఇప్పుడు వేగిపోయిందండి. ఈ పప్పును మనం కుక్కర్లో వేసుకొని నీళ్ళు పోసి పప్పు కడుక్కొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసి కొద్దిసేపు నాననివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి పప్పును అలా పెట్టుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండు కడిగి నీళ్ళలో నానబెట్టుకోవాలి. అలాగే పప్పు నానిపోయింది. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసి కుక్కర్ మూత పెట్టుకొని 5 లేదా 6 విజిల్స్, అంటే మీ కుక్కర్ని బట్టి ఎన్ని విజిల్స్ అయితే మెత్తగా అవుతుందో అంతవరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. 5 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో ఆవిరిపోయాక ఓపెన్ చేసి చూసుకుంటే పప్పు మెత్తగా ఉడికినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని కుక్కర్లో ఉన్న పప్పుని మెదుపుకోవాలి, అంటే మెత్తగా చేసుకోవాలి. పప్పు మెత్తగా ఉడకకపోతే పప్పుచారు నీళ్లు నీళ్లుగా ఉంటుంది, అంటే చిక్కగా ఉండదు. ఇప్పుడు పప్పును ఒక డిష్లో వేసుకొని అందులో ఆల్రెడీ పిసికి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక ములక్కాడ ముక్కల్ని పప్పులో వేసుకోవాలి. 2 చిన్న ఉల్లిపాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, 2 పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని గరిటెతో వాటిని బాగా కలుపుకోవాలి. పప్పు మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఇందులో నేను ఒక 2 గ్లాసుల వాటర్ పోసి కలుపుకున్నాను. మీరు మీకు ఎంత క్వాంటిటీ కావాలో, ఎంత చిక్కగా పప్పుచారు కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పప్పుచారు గిన్నె స్టవ్ మీద పెట్టి 10 నిమిషాలు మరగనివ్వాలి. పప్పుచారు 10 నిమిషాలు మరిగితే అందులో వేసిన ములక్కాడలు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు పప్పుచారులో ఉడికి వాటి రుచి పప్పుచారుకి చక్కగా పడుతుంది. ఇప్పుడు పప్పుచారు ఉడుకుతుంటే గుమగుమలాడే ములక్కాడ పప్పుచారు వాసన చక్కగా వస్తుంది. పప్పుచారు మరిగిపోయింది. మరిగిన పప్పుచారు గిన్నెని పక్కన పెట్టుకొని తాలింపు వేసుకుందాం. అదే స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే పప్పుచారు తాలింపులో మెంతికూర వేసుకుంటే బాగుంటుంది. అది కూడా కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న 3 ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా కలుపుకొని అందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే తాలింపు రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన ఈ తాలింపుని పప్పుచారులో వేసి మూత పెట్టి 5 నిమిషాల తర్వాత మూత తీస్తే మనం వేసిన తాలింపు ములక్కాడ పప్పుచారుకి పట్టి గుమగుమలాడే ములక్కాడ పప్పుచారు రెడీ అయిపోతుంది. ఇంతేనండి ములక్కాడ పప్పుచారు చేసే విధానం. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.